అయిందా? ఓకే. అయిందా? 2 రోజులు అవుతుందా? ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంది.
వేరే ఇబ్బంది ఏమైనా ఉందా?
ఇంకొక 2 వారాల తర్వాత రమ్మన్నారు. అద్దాలు చెక్ చేసి వేరే చేంజ్ చేస్తా అన్నారు. సరే సరే, ఇంకో 2 వారాల తర్వాత రమ్మన్నారు.
కాదు, ఇక్కడ పాజిటివ్
కొంచెం డిఫరెన్స్ కనబడుతుంది.
ఇప్పుడు బాగుందా?
కొంచెం డిఫరెన్స్ కనబడుతుంది.
ఓకే. మాత్రలు ఎట్లా ఉంటుంది? ఇంకా ట్రీట్మెంట్ ఇక్కడ అంతా బాగానే ఉందా?
టాబ్లెట్స్ వేసుకుంటున్నావా రోజు పొద్దున? ఎన్ని వేసుకుంటున్నావు? 3. ఎన్ని నెలల నుంచి? ఆ?
బ్లడ్ ఏది? బ్లడ్డే లేదు. చూసేదానికి బలంగా ఉన్నావు, ఎంత నొక్కినా రావట్లేదు.
నేను డాక్టర్ లక్ష్మీ అన్నదాత మాట్లాడుతున్నాను. ఇక్కడ మనకి సుమారు దగ్గర దగ్గర ఒక 40 మంది పేషెంట్స్ దాకా ఉన్నారని చెప్పారు. వీళ్ళలో ఏంటంటే ఎక్కువ మంది కాస్త సైకలాజీ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు, సైకలాజికల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. దాంతో పాటుగా బీపీలు, షుగర్లతో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఎక్కువ చెప్పాలి అంటే ఇక్కడ ట్యూబర్క్యులోసిస్ అంటే లంగ్ డిసీజ్తో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా కొంత మెడికేషన్స్ ఆల్రెడీ ట్రీట్మెంట్లో ఉన్నారు కాబట్టి ఆ ట్రీట్మెంట్ కంటిన్యూషన్ చేస్తూ వాళ్ళకి ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే దానికి సంబంధించి మన దగ్గర రెడ్ క్రాస్ సొసైటీ తరఫున, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మెడికేషన్స్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
సో వీళ్ళలో ఏంటంటే కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మగవాళ్ళే కాబట్టి ఏజ్ కూడా చూసినట్లయితే కొంత 40+ ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో సైకలాజికల్ రిలేటెడ్ డిజార్డర్స్కి కొంత సైకలాజికల్గా కౌన్సిలింగ్ కూడా ఇస్తుంటుంది అనేది జరుగుతూ ఉంది. సో దాని గురించి ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఫుడ్లో ఏమైనా చేంజెస్ తీసుకోవాలి, అదేవిధంగా వాళ్ళు తీసుకునేటువంటి డైట్లో ఎవరికి ప్రోటీన్ కాంపోనెంట్ ఎక్కువ ఇవ్వాలి, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి ఎలాంటి డైట్ తీసుకోవాలి, షుగర్స్ తక్కువగా ఉండేటువంటి ఫుడ్ అంటే ఇప్పుడు సహజంగా అందరూ ఏంటంటే కాఫీ టీలు తీసుకునేటప్పుడు షుగర్లో కలిపినటువంటి కాఫీ టీ తీసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి షుగర్ లేకుండా కాఫీ టీలు తీసుకోమని చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న మార్పులతోనే వాళ్ళు ఎక్కువగా హెల్త్ కాన్షియస్ అయ్యేదానికోసం అనేసి కొంత సజెషన్స్ కూడా చేయడం జరుగుతుంది.
ఇక్కడ సైకాలజికల్గా ఉందన్నారు కదా, మరి వాళ్ళని ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేస్తున్నారా లేకపోతే మీరు ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నారా? మెడిసిన్
ఆల్రెడీ కొంతమంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది సైకలాజికల్గా ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. చెస్ట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, ఇందాక చెప్పినట్టుగా లంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళు, ట్యూబర్క్యులోసిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ కొన్ని చోట్ల ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కొత్తగా అడ్మిట్ అయిన వాళ్ళు నేను చూసిన వాళ్ళలో ఇద్దరు మాత్రమే ఉన్నారని చెప్పారు. వాళ్ళకి ఏంటంటే జనరల్ బాడీ వీక్నెస్ ఉండటము, లేదు అంటే కాళ్ళకి ఏదైనా దెబ్బ తాకి రావటము, ఆల్రెడీ సర్జరీ అయ్యి వాళ్ళు కంటిన్యూషన్ ట్రీట్మెంట్లో ఉండటము, ఇట్లాంటివి అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని వాళ్ళకి ఏ అవసరం ఉంది, కరెంట్గా ఇప్పుడు ఏం సినారియోలో ప్రజెంట్ హెల్త్ కండిషన్ ఎలా ఉండింది దాన్ని చూసుకొని దానికి సంబంధించినటువంటి మెడికేషన్స్ ఇవ్వటం మాత్రం జరుగుతుంది.
Thank you madam.
Right.
ఒకటి రెఫర్ అంటే కౌన్సిలింగ్ వీళ్ళకి చాలా ఇంపార్టెంట్, అదొకటి ల్యాకింగ్ ఉంది ఇక్కడ. మిగతావన్నీ whatever the other treatment wise diabetes ఉన్న, హార్ట్ ప్రాబ్లమ్ ఉంది కొంతమందికి, ఇక్కడ టీబీ పేషెంట్స్ విత్ హెచ్ఐవి వాళ్ళు ఉన్నారు, అబండన్ చేసి ఉన్నారు, వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. చాలా గ్రేట్ అనిపించింది. దాంట్లో మా వంతు మేము ఏంటంటే ఎవరికైనా శుక్లాలు, క్యాటరాక్ట్ ఉన్న డయాగ్నోస్ చేసి మేము మళ్ళీ సరోజినికి రెఫర్ చేయడము, వేరే చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఏమైనా సర్జరీస్ చేయించాలి అంటే ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి సర్జరీ చేయించడము, ఇవన్నీ మేము వాళ్ళ మా గైడెన్స్ ద్వారా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. అపార్ట్ ఫ్రమ్ there చిన్నపాటి సహాయం చేస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ లేని వాళ్ళు, వేరే ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళు, అపార్ట్ ఫ్రమ్ Telangana ఆధార్ కార్డు ఎలాంటిది లేదు, వాళ్ళు బెగ్గర్స్గా పనిచేసిన వాళ్ళు, వాళ్ళకి కొంచెము ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళకి ఆధార్ కార్డు ఎలాంటిది లేనిది,
ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు లేనిది ఎక్కడ ఏ రిజిస్ట్రేషన్ చేసుకోరు ఏ గవర్నమెంట్ హాస్పిటల్.
అవునవును.
సో అలాంటి వాళ్ళకి మేము ఏమి చేయలేకపోతున్నాం అన్న ఒక బాధ తప్ప మిగతా ఏం లేదు. ఉన్న వాళ్ళకి మా వల్ల అయినంత వరకు మేము చేస్తున్నాము, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము, వాళ్ళకి గైడెన్స్ అన్న ఇస్తున్నాము. ఒకవేళ మా దగ్గర లేవు ట్యాబ్లెట్స్ ఫ్రీగా అంటే వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ తక్కువ దొరుకుతాయి.
ఈరోజు ఎంతమందికి చూశారు మేడం?
ఈరోజు టోటల్ 46 మెంబర్స్ ఉన్నారు.
యాక్చువల్లీ వాళ్ళంతా చాలా మంది ఉన్నారు, కానీ మేము ఒక 46 మెంబర్స్ చూసాం. ఈ 46 ఏంటంటే క్రిటికల్, నిజంగా వాళ్ళకి మెడికల్ అడ్వైస్ కావాల్సిన వాళ్ళు. అల్సర్స్ ఉన్నాయి కొంతమందికి, హార్ట్ ప్రాబ్లం ఉంది ఇద్దరు ముగ్గురికి, టీబీ, హెచ్ఐవి ఉంది. వీళ్ళందరికీ ఏంటంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు వారానికి ఒకసారైనా వాళ్ళు భలే వేరే దగ్గర చూపించుకున్నా వాళ్ళకి మళ్ళీ ఒక గైడెన్స్ చూపించాలి కాబట్టి మేము ఆ విధంగా కొంచెం
మెడిసిన్ కూడా ఏమైనా ఇచ్చారా వాళ్ళకి?
ఇచ్చాము, మా దగ్గర అవైలబుల్ ఉన్నంత వరకు ఇచ్చాము. కొన్ని వాళ్ళకి బయట తెచ్చుకోమని చెప్పాము. కొన్ని మెడికేషన్స్ మా దగ్గర లేవు, ఉన్నంత వరకు we provided.
Thank
Thank you.
Satyanarayana, manager, red cross సొసైటీలో పనిచేస్తున్నాను. ఈ మీటింగ్స్, ఈ ఎంఎంయు క్యాంప్స్ అని ఒకటి డిసైడ్ చేశాము. ప్రతి నెల కూడా ఒక 450 మందికి ఈ స్కీమ్స్ అప్లై చేసి అందరి దగ్గర కూడా ఈ స్కీమ్స్ మేము చూస్తాం మొత్తం అందరు కూడా. సో ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్లో మెయిన్ సిటీ ఎక్కడుందో ఈ మెయిన్ సిటీలో ఉన్న ఏరియా, మా ఏరియాకి ఈ హైదరాబాద్ సిటీ వస్తుంది. ఈ హైదరాబాద్ సిటీలో ప్రతి ఏరియాకి పోయి అక్కడ నెలకి ఒక 500 600 మందికి ఈ విధమైన సేవలు మేము చేస్తున్నాం. ఈ రెడ్ క్రాస్ ద్వారా అందరికీ ట్యాబ్లెట్స్, వాళ్ళ బీపీ, షుగర్ చెక్ చేసి వాళ్ళకి ట్యాబ్లెట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రకంగా చేయడం వల్ల మనకి అందరికీ కూడా ఈ పేదవాళ్ళందరికీ కూడా ముఖ్యంగా మేము పేదవాళ్ళకి ఇది చేస్తున్నాం కాబట్టి ఈ పేదవాళ్ళందరికీ కూడా సాయం చేయాలి అనే ఎయిమ్తోని అందరినీ దృష్టిలో పెట్టుకొని మేము ఈ సంస్థ ద్వారా మేమందరికీ చేస్తాం.
మీ చైర్మన్ సార్ కూడా ప్రతి పేదవాళ్ళని ఎక్కడున్నా కానీ వాళ్ళకి అన్ని విధాలా సహాయం చేయాలని మామిడి భీమిరెడ్డి సార్ అంటున్నారు. మరి అదేవిధంగా మీరు ముందంజకు పోతున్నారు, మరి ఏ విధంగా పోతున్నారు అది చెప్పండి.
మా మామిడి భీమిరెడ్డి గారు అందరికీ చెప్పి ఇట్లా చెయ్యాలి, ఇలా చేస్తే అందరికీ మొత్తం ఈ మెడిసిన్స్ అవి ముఖ్యంగా బీదవాళ్ళకి, ఈ బీదవాళ్ళకి సాయం చేయాలని చెప్పి మా ఆఫీస్లో మీటింగ్లో చెప్పడం వల్ల ఈ విధమైన మీటింగ్స్ చేసి అందరికీ మంచి జరగాలని చెప్పి ఈ రకంగా చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఒక 500-600 మందికి మనం ఈ సేవ ద్వారా చేసుకుంటున్నాం. ఆ లిస్ట్ తయారు చేసుకొని ప్రతి ఏరియాకి, హైదరాబాద్ మొత్తంలో ఎక్కడ ఉన్నా సరే ఏరియాకి పోయి అక్కడ ఈ మీటింగ్స్ చేయడం జరుగుతుంది.
మన వాటర్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. త్వరలో ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానన్నారు, అది ఎంతవరకు వచ్చింది సార్ ఇప్పుడు?
బ్లడ్ బ్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బ్లడ్ బ్యాంకు పని జరుగుతుంది ఇప్పుడు మన రెడ్ క్రాస్లోని. సో ఆ బిల్డింగ్ అంతా కూడా ఫ్లోరింగ్ జరిగిపోయింది, మొత్తం అంతా కూడా క్లియర్ అయిన తర్వాత ఓన్లీ రూఫింగ్ పైన ఆ రూఫింగ్ జరుగుతుంది. అది కూడా త్వరలోనే జరిగిపోయిన తర్వాత బ్లడ్ బ్యాంక్ ద్వారా అందరికీ సాయం చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో అది చేయడం జరుగుతుంది. అది మన చైర్మన్ భీమిరెడ్డి గారు ముఖ్యంగా తలుచుకున్నారు కాబట్టి ఆ పని చేసేసారు. 90% అయిపోయింది, ఇంకా 10% పని ఉంది. ఆ పని చేసిన తర్వాత అందరికీ బాగుంటుంది.
మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్ ఫ్రీ ఉంటుంది సార్ అన్ని రోగాలకి?
అన్ని రోగాలకి మెడిసిన్స్ ఫ్రీగానే ఇస్తున్నాము.
ఓకే.
ఎవరి దగ్గర కూడా ఛార్జ్ చేయట్లేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా అందరికీ సాయం చేస్తున్నాము.
ఎలాంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేస్తున్నారు.
హైదరాబాద్ రెడ్ క్రాస్ ద్వారా.
హైదరాబాద్ రెడ్ క్రాస్ ద్వారా Chairman Mamidi Bhimireddy గారు చెప్పిన ఆదేశాల ప్రకారంగా ప్రతి నెల కూడా ఈ విధమైన క్యాంపులు కండక్ట్ చేసి ప్రతి దగ్గర కూడా అందరికీ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
Chairman Mamidi Bhimireddy sir.
దాదాపు ఎన్ని సంవత్సరాలు చేస్తూ వచ్చారు సార్? దాదాపు ఎన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారు?
ఇదా
ఎస్.
Indian Red Cross వేల సంవత్సరాలు, 100 ఇయర్స్ అవుతుంది.
red cross అంటే 100 ఇయర్స్ నుండి అవుతుంది. రెడ్ క్రాస్ ఇది ఆల్ ఇండియా.